Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి chickenpakodi అండి. ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేశానో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే చికెన్ని బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర ఉంటే జీలకర్ర పొడి, లేదంటే అవసరం లేదండి, స్కిప్ చేసుకోండి. తర్వాత గరం మసాలా, chickenmasala, 2 స్పూన్ల మైదా, కార్న్ఫ్లోర్ ఇలా వేసుకొని చికెన్ పీసెస్కి బాగా పట్టించాలి. ఇలా బాగా పట్టిస్తే చికెన్ పీసెస్కి ఉప్పు, కారం, పసుపు, మనం వేసిన మసాలా అంతా బాగా పట్టి మనం తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా, స్పైసీగా, మంచిగా అనిపిస్తుందండి. ఇదైతే చాలా ఈజీగా సింపుల్గా చేసి పెట్టచ్చు. చిన్నపిల్లలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా వాళ్ళకి చేసిస్తే చాలా ఇష్టంగా కూర్చొని తింటారండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదిగోండి, నేనైతే 1 1 పీసెస్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ తక్కువ ఆయిల్ని వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రై చేసిన తర్వాత మనం మళ్ళీ ఆయిల్ని ఒక డబ్బాలోకి తీసి పెట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కనుక మనం నాన్ వెజ్ ఏదైనా చేసుకునేటప్పుడు ఈ ఆయిల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా రెడ్డిష్గా వచ్చింది. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా ఉందండి. స్ట్రీట్ ఫుడ్లలో కూడా ఇంత బాగా చేస్తారో లేదో తెలియదు, కానీ నేను చేస్తే మాత్రం చాలా మంచిగా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలకైతే ఇలా చేసి ఇచ్చి కొంచెం కచప్ కనుక వేసామంటే వాళ్ళైతే చాలా బాగా తినేస్తారు. ఎవరైతే తినట్లేదు అని బాధపడుతున్నారో వాళ్ళైతే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఇది చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, చూడడానికి చాలా కలర్ఫుల్గా స్పైసీగా అయితే కనిపిస్తుంది కదా.